హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నవంబర్ రెండవ తేదీ. ఈ నవంబర్ రెండవ తేదీ ప్రత్యేకత ఏంటంటే మా బోగోలు బిట్రగుంట సైడు సమాధుల పండుగ అని చెప్పేసి చాలా బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ సమాధుల పండుగ ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా సంతోషంగా అయితే ఈ సమాధుల పండుగ అయితే జరుపుకుంటారు. నేనైతే ఈరోజు మా జేజీ సమాధి దగ్గరికి అయితే వచ్చేసాం. మా ఫ్యామిలీ ఇక్కడే మా జేజీని భూస్థాపితం అయితే చేసింది. అలాగే వాళ్ళ వాళ్ళ బంధువులు, రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమాధుల దగ్గరికైతే అందరూ కూడా వాళ్ళ బంధువులు అయితే వచ్చేస్తుంటారు. పక్క రాష్ట్రాల నుంచి కూడా వాళ్ళ రిలేటివ్స్ ఎవరున్నా కూడా ఖచ్చితంగా నవంబర్ రెండవ తేదీ అయితే ఇక్కడ అటెండ్ అయిపోతారు. ఎందుకంటే అంత బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం కాబట్టి. చూస్తున్నారు కదా, సమాధులకి పెయింటింగ్స్ వేయించి చాలా అందంగా ముస్తాబుగా చేస్తారండి. పూల అలంకరణతోటి, క్యాండిల్స్ తోటి పోటా పోటీగా అయితే సమాధుల్ని అంత అందంగా డెకరేట్ చేసుకుంటారు ప్రతి ఒక్కరు కూడా. లైటింగ్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. చుట్టూ కూడా కనుచూపు మేరంతా కూడా మనకి సమాధులే కనపడుతున్నాయి. వేల సమాధులు అయితే ఇక్కడ నిండిపోయిందండి ఈ సమాధుల తోటలో. సమాధుల తోటే అని అంటారు దీనికి పేరు. అంటే ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయ్యింది. ఇంకా సెవెన్ సెవెన్ థర్టీకి అయితే ఫుల్ రద్దీగా అయితే ఉంటుంది. ఇక్కడ అసలు మనం నడవడానికి కూడా సందు ఉండదు, జనాలు అంత ఫుల్గా నిండిపోతారు. టెన్ ఓ క్లాక్ దాకా అయితే ఉంటారు. అందుకే ముందుగానే అయితే ఇలా లైటింగ్స్తో అయితే చుట్టూ కూడా లైటింగ్స్తో నింపేశారు వెలుగులతోటి. మనం రావడానికి కూడా దారి ఉండదు అసలు, అంత ట్రాఫిక్ అయితే ఏర్పడిపోతుంది. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అంత ట్రాఫిక్ అయితే ఇక్కడ ఉంటుందండి. చూస్తున్నారు కదా దారి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిపోయారు అందరూ కూడా వస్తున్నారు వచ్చేవాళ్ళు. మేమైతే మా జేజే సమాధి దగ్గర నుంచి అయితే ఇంటికి బయలుదేరేసాము. చూడండి ఇప్పుడే ఐదు గంటలకి ఎంత ట్రాఫిక్ అయితే ఉందో. ఇంకా సెవెన్ అయితే మనం అసలు చూడటానికి కూడా మనం దారి కనపడదు, అంత ఫుల్గా ఉంటుంది.